ఓం నమో వెంకటేశాయ. తిరుమల అంటే కేవలం ఏడు కొండలే కాదు, అణువణువున ఆధ్యాత్మికత నిండిన పుణ్యభూమి. అలాగే ఎన్నో తీర్థాలు కూడా ఉన్నాయి. సాధారణంగా మనం తిరుమల వెళ్ళినప్పుడు స్వామివారి దర్శనం చేసుకొని వచ్చేస్తాం. కానీ ఈ శేషాచల అడవుల లోపల అద్భుతమైన పుణ్యతీర్థాలు ఉన్నాయని మీకు తెలుసా? మీకు కూడా తెలిసే ఉంటుంది. ఈరోజు మనం ఈ వీడియోలో చూడబోయేది రామకృష్ణ తీర్థం. రామకృష్ణ తీర్థం వెళ్ళడం ఒక సాహస యాత్ర మాత్రమే కాదు, ఒక పరమ పవిత్రమైన ఆధ్యాత్మిక ప్రయాణం. ఈ వీడియోలో మనం ఈ తీర్థం వెనుక ఉన్న రహస్యం ఏమిటి, అక్కడికి చేరుకోవడం ఎలా, ఎప్పుడు వెళ్ళాలి అనే వివరాలు కూడా చూద్దాం. శ్రీ వెంకటాచల మహత్యం ప్రకారం ఈ తీర్థం రామకృష్ణ అనే మహర్షి పేరు మీదుగా పిలువబడుతుంది. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం పూర్వకాలంలో శ్రీరామకృష్ణుడు అనే మహర్షి వెంకటాద్రిపై తపస్సు చేసి తపస్సు కోసం ప్రతినిత్యం పవిత్ర స్నానం చేయడం కోసం రామకృష్ణ తీర్థాన్ని రూపొందించుకున్నారు. ఆ మహర్షి ఈ తీర్థంలో నివసిస్తూ స్నానాదులు చేస్తూ శ్రీ మహావిష్ణువు కోసం కఠోర తపస్సు చేశారంట. ఆయన తపస్సుకు మెచ్చి శ్రీ మహావిష్ణువు సాక్షాత్కారంతో ఆయన ముక్తి పొందినట్లుగా స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. ఆయన తపస్సుకు మెచ్చి శ్రీనివాసుడు ప్రత్యక్షమైన ప్రదేశం ఇది. ఇక్కడ ఉన్న జలపాతంలో నీరు గంగమ్మ తల్లి అంత పవిత్రమైనదిగా భక్తులు కూడా భావిస్తారు. ముఖ్యంగా ప్రతి సంవత్సరం మాఘమాసం పుష్య నక్షత్రం కలిసిన పౌర్ణమి రోజున ఈ సంవత్సరం ఫిబ్రవరి ఒకటవ తేదీన ఇక్కడ రామకృష్ణ తీర్థం ముక్కోటి జరుగుతుంది. ఈ రోజున తీర్థరాజం నుండి పవిత్ర గంగా ఉద్భవిస్తుందని భక్తుల నమ్మకం. ఈ పవిత్ర జలాల్లో స్నానం చేస్తే తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే పుణ్యలోక ప్రాప్తి కూడా కలుగుతుందని వరాహ పురాణం చెబుతోంది. ఇక్కడే పుణ్యస్నానం ఆచరిస్తే జన్మ జన్మల పాపాలు నశిస్తాయని పురాణాలు కూడా చెబుతున్నాయి. ఈ ప్రయాణం పాప వినాశనం డ్యామ్ సమీపం నుండి ప్రారంభం అవుతుంది. సుమారు ఆరు కిలోమీటర్ల అడవి బాటలో ప్రయాణించాలి. ఈ మార్గం అంత సులభం కాదు. పెద్ద పెద్ద రాళ్ళు, ఇరుకైన దారులు, వాగులు దాటుకుంటూ వెళ్ళాలి. దారి పొడుగునా పక్షుల కిలకిలలు రావాలు, అడవి జంతువుల అరుపులు మనకు వినిపిస్తూ ఉంటాయి. మీరు మొదటిసారిగా వెళ్తున్నట్లయితే అనుభవం ఉన్న వారితో కలిసి వెళ్ళడం చాలా ముఖ్యం. ఎందుకంటే దట్టమైన అడవిలో దారి తప్పే ప్రమాదం కూడా ఉంది. టీటీడీ వారి సూచనలు కూడా పాటించడం చాలా ముఖ్యం.
నడిచే దారిలో శేషాచలం అడవి యొక్క అసలైన అందాలను మనం చూడవచ్చు. ఇక్కడ అడవి జంతువులు, ముఖ్యంగా ఎలుగుబంట్లు, చిరుతపులులు తిరుగుతుంటాయి కాబట్టి ఒంటరిగా వెళ్ళకూడదు. యాత్రికులు గుంపులు గుంపులుగా వెళ్ళడం శ్రేయస్కరం. అలాగే ఈ దారిలో ఎటువంటి ఆహార దుకాణాలు కూడా ఉండవు. మీ వెంట తగినంత నీరు మరియు శక్తినిచ్చే గ్లూకోజ్ లేదా స్నాక్స్ తప్పకుండా ఉంచుకోవాల్సి ఉంటుంది. గుర్తుంచుకోండి, అడవిలో ఎక్కడైనా ప్లాస్టిక్ లేదా వ్యర్థాలను పారవేయకండి. అలాగే టీటీడీ వారు పాప వినాశనం డ్యామ్ పైన ఇచ్చే ఫుడ్ ప్యాకెట్స్ తీసుకొని వెళ్ళండి. అలాగే వాటర్ బాటిల్ కూడా మీ వెంట తీసుకెళ్ళండి. సుమారు రెండు నుండి మూడు గంటల నడక తర్వాత మనం చేరుకునే దృశ్యం మన కష్టాన్నంతా మర్చిపోయేలా చేస్తుంది. ఎత్తైన కొండల మధ్య నుండి దూకుతున్న రామకృష్ణ జలపాతం, ఆ నీరు ఎంతో చల్లగా తీయగా కూడా ఉంటుంది. జలపాతం కింద స్నానం చేయడం ఒక అద్భుతమైన అనుభూతి. ఇక్కడ ఉన్న స్వామి విగ్రహాలను కూడా మనం దర్శించుకోవచ్చు. ఆ ప్రదేశంలోని నిశ్శబ్దం, భక్తి భావం మనకు తెలియని ప్రశాంతతను కలిగజేస్తాయి. రామకృష్ణ తీర్థం సందర్శన కేవలం ఒక ట్రిప్ మాత్రమే కాదు, అది మన మనస్సు శుద్ధి చేసే ఒక ఆధ్యాత్మికత యాత్ర. మీరు ఎప్పుడైనా తిరుమల వెళ్ళినప్పుడు తగిన సమయం చూసుకొని ఈ పవిత్ర తీర్థాన్ని సందర్శించండి. అయితే గుర్తుంచుకోండి, మీరు ఉదయం వెళ్ళి సాయంత్రం నాలుగు గంటల లోపే అడవి నుండి బయటకు వచ్చేలా ప్లాన్ చేసుకోండి. అంటే పాప వినాశం వద్దకు సాయంత్రం నాలుగు గంటల లోపు వచ్చేలా ప్లాన్ చేసుకొని వెళ్ళండి.
ఫిబ్రవరి ఒకటిన ఉదయం ఐదు గంటల నుంచి రామకృష్ణ తీర్థంకు వెళ్ళొచ్చు. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే అలో ఉంటుంది. ఇక అదే రోజు సాయంత్రం ఏడు గంటలకు శ్రీవారికి పౌర్ణమి గరుడ సేవ కూడా ఉంటుంది. సాయంత్రం ఏడు గంటల నుంచి పౌర్ణమి గరుడ సేవ కూడా ఉంటుంది. శ్రీవారి భక్తులు గరుడ సేవను కూడా దర్శించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో కూడా షేర్ చేయండి. తిరుమల రహస్యాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మీరు టీటీడీ వారి తాజా ఇన్ఫర్మేషన్ ఫాస్ట్గా తెలుసుకోవాలి అనుకుంటే మన వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అవ్వండి. ఈ వాట్సాప్ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసి ఫాలో అవ్వండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని కూడా లైక్ చేస్తే శ్రీవారి భక్తులు ఎక్కువగా ఈ వీడియోలను చూసి తాజా సమాచారాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. మీకు కూడా ఏదైనా సందేహాలు లేదా టీటీడీ అప్డేట్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే కింద కామెంట్ చేయండి. మీ కామెంట్కి సమాధానం ఇవ్వడానికైతే ప్రయత్నిస్తానండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా లైక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో టీటీడీ వారి తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. సర్వం శ్రీనివాసార్పణమస్తు. ఓం నమో వెంకటేశాయ.